Anganwadi tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనం ఈ వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా Swachh Andhra awards states cleanliness survey అనేది ఒకటైతే మనకు ఇవ్వడం జరిగింది అండి. మనకు ముందులాగానే ఆ లాగిన్స్ అయితే ఎస్ఎస్ఏ లాగిన్స్లో మనం లాగిన్ అవ్వచ్చు. మనము ఈ లాగిన్ ద్వారా మనకు అంగన్వాడీ సెంటర్కి సంబంధించినటువంటి క్లీనినెస్కు సంబంధించినటువంటి సర్వే అయితే ఇచ్చారండి. ఆ పది క్వశ్చన్స్ని ఆ క్వశ్చన్స్ను మనం ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలనేది అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మనకు కంటెంట్ అనేది మ్యాటర్ అనేది మిస్ అవుతారు. కాబట్టి మన వీడియోలోకి వెళ్ళే ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. ఇక్కడ చూస్తే మనము women development and child welfare డిపార్ట్మెంట్కి సంబంధించి స్వచ్ఛాంధ్ర ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం ఈ ఇండికేటర్స్లో మనకు మొత్తము పది అయితే ఇవ్వడం జరిగింది. ఈ పదిలో ఒక్కొక్క ఇండికేటర్కి టెన్ మార్క్స్గా ఇవ్వడం జరిగింది. సో మనకు మొత్తం పది ఇండికేటర్స్ ఇచ్చారు. ఆ పది ఇండికేటర్స్కి సంబంధించి ఒక్కొక్క ఇండికేటర్కి పది మార్కులు చొప్పున వంద మార్కులు అయితే ఇవ్వడం జరిగింది. మనము నెక్స్ట్ మనం యాప్లో లాగిన్ అయిన తర్వాత మనకు ఈ ఇండికేటర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ అయితే మనం చేసామంటే మనకు ఈ యొక్క మార్క్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన సెంటర్కి సంబంధించి. సో అవి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దామండి. మొదటగా మనము పర్సనల్ మొబైల్లో యూజ్ చేస్తుంటే ఏం చేయాలంటే మొదటగా ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళాలండి. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత చూడండి, ఇక్కడ ఇక్కడ సెర్చ్ అనేది ఉంది కదా, మనకు ఈ సెర్చ్లోకి వెళ్ళేసి మనము ఇక్కడ సెర్చ్లో ఎస్ఏఎస్ఏ మనము టైప్ చేస్తే ఇక్కడ మనకు ఎస్ఏఎస్ఏ స్వచ్ఛాంధ్ర యాప్ అని చెప్పేసి మనకు వస్తుంది. మనం ఆ యాప్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసండి చూడండి, మనకు యాప్ కూడా వచ్చేసి మనకు ఇక్కడ ఇక్కడ లోగో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ లోగో అనేది ఉంటుంది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని చెప్పేసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని ఉంటుంది. మనం ఆ యాప్ను మాత్రమే సెలెక్ట్ చేసుకొని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకుని వారు ఉంటే ఇక్కడ ఇన్స్టాల్ అని అడుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ పాత యాప్ ఉంటే ఇక్కడ అప్డేట్ అని అడుగుతుంది. ఆల్రెడీ మనం యాప్ను అప్డేట్ ఇన్స్టాల్ చేసుకొని ఉంటే ఇక్కడ మనకు ఓపెన్ అనేది అడుగుతుంది. మనం మొదటగా ఓపెన్ అనేది చేద్దాము. ఇక్కడ ఓపెన్ మీద టచ్ చేద్దామండి. టచ్ చేస్తే చూడండి, మనకు ఇక్కడ టచ్ చేస్తే మనకు ఈ విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ యూజర్ ఐడి, తర్వాత ఎంటర్ పాస్వర్డ్, తర్వాత క్యాప్చా అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాప్చా వచ్చేసి నైన్టీన్ ప్లస్ ఎయిట్ ఎంత అని చెప్పి అడిగాడు. మనం అది ఎంటర్ చేయాలి. ఇక్కడ చూస్తే మనకు చూడండి లాగిన్ అని చెప్పేసి మనకు రెండు ఇచ్చాడు. ఇక్కడ మనం మొదటగా అంగన్వాడీ వర్కర్ లాగిన్ అయితే ఇక్కడ మొదట లాగిన్ అవ్వాలి. తర్వాత Swarnandhra awards two thousand twenty five supervisor login అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు. ఇది వచ్చేసి డాష్ బోర్డు. మనం మొదటగా ఈ లాగిన్ మీదనే టచ్ చేయాలి. మనము టచ్ చేస్తే ఏ విధంగా వచ్చేది అనేది మనం ఇప్పుడు చూద్దాం.
మొదటగా మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది, welcome to S S A mobile app. తర్వాత థీమ్ వచ్చేసి మనకు మాన్సూన్ హైజీన్ అని చెప్పేసి మనకు ఈ విధంగా ఇచ్చారండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత చూడండి, మనకు ఇలా ఈ విధంగా పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు Swarnandhra awards two thousand twenty five అని ఉంది కదా, మనం మొదటగా దీని మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి, మనకు ముందైతే మనకు గ్రీన్ కలర్లో ఉండి తర్వాత క్వశ్చన్స్ అయితే వచ్చేవి. తర్వాత ఇప్పుడు చూడండి, మనకు ఈ విధంగా అయితే రావడం జరిగింది. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇలా ఉంది. ఇక్కడ మనకు మనం ఎంటర్ చేయాల్సిన క్వశ్చన్స్ ఏమున్నాయి, ఎలా ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది మనం ఇప్పుడైతే తెలుసుకోబోతున్నామండి. ఇక్కడ చూడండి, మొదటగా ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ ఓవరాల్ ప్రోగ్రెస్ జీరో అని చెప్పేసి ఉంది. మనం ఇంతవరకు క్వశ్చన్స్ చే చేయలేదు. ఇక్కడ చూస్తే క్వశ్చన్స్ అని ఉంది కదండి, మనకు one by zero by ten అని చెప్పి ఉంది. మనకు ఇక్కడ క్వశ్చన్స్ కనిపించలేదని మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. మొదటగా చూడండి, ఇక్కడ క్యూ వన్ అని ఉంది కదా, క్యూ వన్ అంటే క్వశ్చన్ నెంబర్ వన్ అని చెప్పేసి మనం మొదటగా ఈ యొక్క క్వశ్చన్ నెంబర్ వన్ మీద అయితే మనము టచ్ చేద్దాం. టచ్ చేస్తే చూడండి, మనకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం ఇలా పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి, ఇంగ్లీషు తెలుగు అని చెప్పేసి మనకు వస్తుంది. ఇక్కడ ఇంగ్లీష్ మీద ఇక్కడ టచ్ చేస్తే మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మరియు తెలుగు లాంగ్వేజ్ వస్తుంది. మన కన్వీనియంట్ ప్రకారం మనకు నచ్చిన లాంగ్వేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూడండి, తెలుగే సెలెక్ట్ చేసుకుందాము. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, క్వశ్చన్ నెంబర్ వన్ ఏమి ఇచ్చాడంటే, పరిశుభ్రత మరియు పిల్లల భద్రత కోసం అంగన్వాడీ సెంటర్లలోని మరుగుదొడ్లు ప్రతిరోజు శుభ్రం చేయబడి నిర్వహించబడుతున్నాయా అని చెప్పి ఇచ్చాడనమాట. సో ఇక్కడ మనకు ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకు క్వశ్చన్ ఆప్షన్ వన్ అవును, ఆప్షన్ టూ లేదనమాట. సో మనం పరిశుభ్రత మరియు పిల్లల భద్రత కోసం అంగన్వాడీ సెంటర్లో ప్రతిరోజు శుభ్రం చేసి నిర్వహించబడుతున్నాయంటే మనం ఏం చేయాలంటే అవును అనే సమాధానమే ఇస్తాం. ఎందుకంటే మనం ప్రతిరోజు క్లీన్ చేస్తాం కాబట్టి. చేసిన తర్వాత ఇక్కడ మనం టచ్ చేసిన తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ లేకి వస్తుంది. మనం ఏదైనా అండి ఏది సెలెక్ట్ చేసుకుంటే అది అది హైలైట్ అవుతుంది గ్రీన్ కలర్లో. మనం అవును సెలెక్ట్ చేసాం కాబట్టి గ్రీన్ కలర్ లేకి వచ్చింది. తర్వాత ఇక్కడ చూస్తే సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంది కదా, మనం ఈ క్వశ్చన్ని ఆన్సర్ మనం సేవ్ చేస్తూ నెక్స్ట్ క్వశ్చన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే మొదటగా సేవ్ అండ్ నెక్స్ట్ మీద టచ్ చేస్తాం. టచ్ చేసిన తర్వాత చూడండి, మనకు ఆటోమేటిక్గా క్వశ్చన్ నెంబర్ టూ అనేది మనకు రావడం జరిగింది. చూడండి, ఇక్కడ ఆటోమేటిక్గా క్వశ్చన్ నెంబర్ టూలోకి వెళ్ళిపోయింది మనం సేవ్ నెక్స్ట్ ఇచ్చిన తర్వాత. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆహార తయారీ మరియు పంపిణీకి ముందు మరియు తర్వాత వంటగది మరియు ఫీడింగ్ ప్రాంతాలను పరిశుభ్రం చేస్తున్నారా అని చెప్పి అడుగుతున్నారు. మనము పంపిణీకి ముందు తర్వాత పంపిణీ తర్వాత కూడా మనము వంటగది మరియు ఫీడింగ్ వాళ్ళు పిల్లలు అన్నం తిన్నటువంటి ప్లేస్ని అయితే శుభ్రం చేస్తారని అడుగుతున్నారు. మనం చేస్తాము కాబట్టి మనం అవును సెలెక్ట్ చేస్తాము. సెలెక్ట్ చేస్తే గ్రీన్ లేకి మనకు సెలెక్ట్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడండి సేవ్ అండ్ నెక్స్ట్ అని ఉంది కదా, మనం ఈ యొక్క సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి చూడండి ఇక్కడ ఆటోమేటిక్గా క్వశ్చన్ నెంబర్ థర్డ్ లేకి వెళ్ళిపోయింది. ఇక్కడ కూడా చూడండి క్వశ్చన్ నెంబర్ థర్డ్. ఇక్కడ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ ఉంటే మనము క్వశ్చన్కి ఆన్సర్ చేసామని అర్థం అన్నమాట. సో ఇప్పుడు బ్లూ కలర్లో ఉంది కాబట్టి ఇంకా మనము క్వశ్చన్కి ఆన్సర్ అయితే చేయలేదు, మనం క్వశ్చన్ నెంబర్ త్రీలో ఉన్నామని అర్థము. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ త్రీ చూద్దాం. అంగన్వాడీ సెంటర్లో సరైన చేతులు కడుక్కోవడం పాటిస్తున్నారా అంటే మనం పిల్లలు హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారా లేదా అని చెప్పేసి అడుగుతున్నాడు. మనము బేసిక్గా మనము పిల్లలకి హ్యాండ్ వాష్ మెథడ్స్ చెప్పి మనము అవన్నీ చేపిస్తుంటాం కాబట్టి పిల్లలు హ్యాండ్స్ అనేది నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. సో మనము ఇక్కడ కూడా మనం ఆప్షన్ అవును అనేది మనము సెలెక్ట్ చేసుకుంటాము. చేసిన తర్వాత తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత చూడండి మనకు ఆటోమేటిక్గా త్రీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసాము, గ్రీన్ లేక్ వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ మనము ఫోర్త్ క్వశ్చన్ లేక్ వచ్చాము. సో ఇక్కడ ఏమి ఏమి ఇచ్చాడంటే అంగన్వాడీ సెంటర్కి సరైన వెంటిలేషన్ మరియు తగినంత లైటింగ్ ఏర్పాట్లు ఉన్నాయని చెప్పి అడుగుతున్నాడు. సో మనకు మంచిగా కిటికీలు కానీ డోర్స్ ఓపెన్ చేసుకొని మనం మంచి వెంటిలేషన్ అయితే ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి మనం ఆ సెంటర్కి సంబంధించి అవునైతే అవును, లేదంటే లేదనేది కూడా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మనం వెంటిలేషన్ అయితే మన సెంటర్స్కి ఉంటుంది కాబట్టి మనము అవుననే సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ అనమాట. సో చేసిన తర్వాత చూడండి మనం క్వశ్చన్ నెంబర్ ఫైవ్ లేకి అయితే వచ్చాము. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ అంటే చూడండి ఇక్కడ already four questions completed, present వచ్చేసి ఫిఫ్త్. ఇక్కడ చూడండి ప్రాథమిక భద్రతా ప్రోటోకాల్లను అనుసరించడం ద్వారా పరిశుభ్రమైన పరిస్థితులలో ఆహారం తయారు చేయబడి వడ్డించబడుతుందా అని చెప్పేసి మనకు ఇచ్చాడు. ఇక్కడ మనం వచ్చేసి మనకు ప్రాథమిక భద్రత ప్రకారమే మనము పరిశుభ్రమైన ఆహారాన్ని అయితే మనము వండి పిల్లలకైతే మనము పెట్టడం జరుగుతుంది. మనం ఎటు పడితే అట్లా మనము భోజనం అయితే చేయం కదా సెంటర్స్లలో, కాబట్టి మనము ప్రోటోకాల్ ప్రకారమే మనము అంటే ఒక ప్రాథమిక పద్ధతుల ద్వారానే మనము పరిశుభ్రమైన పరిస్థితులలో ఆహారాన్ని అయితే తయారు చేసి పిల్లలకైతే వడ్డిస్తాం కాబట్టి మనము అవుననే సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసి save and next. So save and next కూడా అయితే మనం ఇద్దామండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఏమి ఇచ్చాడు, question number six, anganwadi centre ప్రాంగణం సరిగ్గా నిర్వహించబడుతుందా, వ్యర్థాలను బహిరంగంగా డంపింగ్ చేయకుండా మరియు ప్రాంగణం లోపల లేదా వెలుపల నీరు నిలిచిపోకుండా ఉందా అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ మనము అంగన్వాడీ సెంటర్ ప్రాంగణం సరిగ్గా ఉందా, నిర్వహిస్తున్నారా లేదా అని చెప్పి ఇచ్చాడు. తర్వాత అలాగే వ్యర్థాలను బహిరంగంగా డంపి అంటే ఎక్కడంటే అక్కడ పడేయకోకుండా ప్రాంగణం లోపల వెలుపల కూడా నీరు నిలిచిపోకుండా గుంతల్లాగా ఉండి అలా ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాడు. సో మనము అంగన్వాడీ సెంటర్ అనేది మనము వ్యర్థాలను బహిరంగ చేయకోకుండా మనము ప్రాంగణం సరిగ్గా నిర్వహిస్తున్నాము కాబట్టి మనము ఇక్కడ ఓపెన్ అనే ఇస్తాం. ఎందుకంటే మనకు మనం ఓపెన్గా ఏది కూడా వ్యర్థాలను అయితే ఎక్కడంటే అక్కడ పడేయం కాబట్టి డంపింగ్ చేస్తున్నారా మీ అవుట్ సైడ్ కానీ బయట కానీ అని చెప్పి అని అడుగుతున్నారు. మనం ఎస్ అనేస్తే సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అయితే ఇద్దామండి. చూడండి, మన క్వశ్చన్ నెంబర్ సెవెన్కి వచ్చాము. ఆటోమేటిక్గా సిక్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. అయిన తర్వాత are Anganwadi workers creating awareness among the community mothers and parents on nutrition, sanitation, hygiene. ఇక్కడ చూడండి, మనం అంగన్వాడీ వర్కర్సు ఈ యొక్క మనకు విలేజెస్లో కమ్యూనిటీ ఉంటారు కదా ప్రజలు, అంటే కమ్యూనిటీ అంటే మదర్స్, పేరెంట్స్, తర్వాత చిల్డ్రన్ వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళకు న్యూట్రిషన్ మీద, శానిటేషన్ మీద, హైజీన్ మీద మనము అవేర్నెస్ అనేది ఇస్తున్నామా లేదా అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. సో మనము మనం ప్రతిరోజు అదే చేస్తుంటాం కాబట్టి ఎప్పుడు అవేర్నెస్ చేస్తూ ఉంటాం. హోమ్ విజిట్స్లలో కూడా వాటి గురించే మనం చెప్తూ ఉంటాం కాబట్టి మనము అవుననే సమాధానం ఇస్తాము. తర్వాత వచ్చేసి మనముకు ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు ఎనిమిదో క్వశ్చన్ అయితే వచ్చింది. ఏడబ్ల్యూసి వద్ద ఉత్పత్తి ఉత్పత్తి అయ్యే వ్యర్థాలను లేబుల్ డబ్బాలను ఉపయోగించి తడి మరియు పొడి వర్గాలుగా విభజించారని చెప్పి ఇచ్చాడు. మనకు తడి చెత్త, పొడి చెత్త అనేది మనము ముందు కూడా స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో కూడా మనము వాటి గురించి అయితే తెలుసుకున్నాము. సో మనము ఈ యొక్క వ్యర్థాలను అయితే తడి మరియు పొడి వర్గాలుగా విభజించారంటే మనం విభజిస్తూనే ఉంటాం అన్నమాట. సో మనకు సేవ్ అండ్ నెక్స్ట్. సో ఇప్పుడు మనకు ఎనిమిది అయితే కంప్లీట్ అయ్యింది అండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, మనకు మన క్వశ్చన్ నెంబర్ నైన్, వేరు చేయబడిన డబ్బాలను అందుబాటులో ఉండే ప్రదేశాల్లో ఉంచి క్రమం తప్పకుండా ఖాళీ చేస్తారా అని చెప్పి అడుగుతున్నాడు. సో మనకు వేరు చేసి డబ్బాలను అయితే ఎందుకంటే ఎక్కడంటే ఎక్కడ పడేసి మనం క్లీన్ చేయకపోతే వాటిల్లో ఆ దోమలు లేదంటే వర్షపు నీరు నిలబడి మనకు పిల్లలకి వ్యాధులు, జ్వరాలు, మిగతా వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మనము ఎప్పుడు కూడా ఖాళీ డబ్బాలను అయితే మనం క్లీన్ చేస్తూ వాటిని ఉంచుకోవాలి. లేదంటే ఈ దోమలు అనేది చేరుతూ ఉంటాయి కాబట్టి మనం చేసుకుంటూ ఉంటాము. సో అవుననే సమాధానం ఇస్తాము. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అండి. సేవ్ అండ్ నెక్స్ట్ ఇస్తే చూడండి, ఇప్పుడు మనకు ఆల్రెడీ తొమ్మిది క్వశ్చన్స్ అయితే కంప్లీట్ చేసాము, ఆన్సర్ చేసాము. తర్వాత పదోది వచ్చేసి మనకు అంగన్వాడీ సంక్షేమ శాఖ నుండి పరిశుభ్రత సంబంధిత స్పాట్ ఆడిట్ ఫీడ్బ్యాక్ స్వీకరించబడిందా మరియు దిద్దుబాటు చర్యలు తీసుకున్నారా, డాక్యుమెంట్ చేయబడిందా అని చెప్పి అడుగుతున్నాడు. ఇక్కడ అంగన్వాడీ సంక్షేమ శాఖ నుండి పరిశుభ్రత సంబంధిత స్పాట్ ఆడిట్ ఫీడ్బ్యాక్ స్వీకరించబడిందా మరియు దిద్దుబాటు చర్యలు తీసుకుంటున్నారా అంటే మనకు మన డిపార్ట్మెంట్ నుంచి అయితే పరిశుభ్రతకు మరియు స్పాట్ మనము ఈ యొక్క క్లీన్కు సంబంధించి ఎప్పటికప్పటికైతే మనకు మన ఆఫీస్ వారు అయితే మనకు తెలియజేస్తూ ఉంటారు. ఒకవేళ అక్కడ ఏదైనా దిద్దుబాటు చర్యలు ఉంటే మనం వెంటనే కూడా ఏదైనా మట్టి వేసుకోవడం కానీ, లేదంటే వాటర్ నిలబడి ఉంటే వాటిని బయటికి పంపించడం కానీ, ఇలాంటి ఏవైనా కూడా మనం పరిశుభ్రతకు సంబంధించినటువంటి ఏదంటే వేరే అట్ట ముక్కలు ఉన్నా కానీ కూడా అవన్నీ కూడా మనము ఎప్పటికప్పటికైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాము. సో అలాంటప్పుడు మనము అవన్నీ అవునైతే అవును, లేదంటే లేదనే ఆన్సర్ని అయితే మనము చేసుకోవాలి. చేసిన తర్వాత మళ్ళీ మనము సేవ్ అండ్ నెక్స్ట్ అయితే ఇవ్వాలి. చూడండి, సేవ్ అండ్ నెక్స్ట్ ఇచ్చిన తర్వాత మనకు ఆటోమేటిక్గా చూడండి ఇక్కడ ఓవరాల్ ప్రోగ్రెస్ వచ్చేసి ten by ten hundred percent అని చెప్పేసి గ్రీన్ లేక్ వచ్చింది. సో ఇక్కడ కింద వచ్చేసి మనకు క్వశ్చన్స్ అన్నీ కూడా గ్రీన్ లేక్ వచ్చాయి. గ్రీన్ లేక్ వచ్చాయంటే మనం అన్ని క్వశ్చన్లను అయితే మనం అటెంప్ట్ చేసి మనం ఆన్సర్ అయితే చేసాము. చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి I here declare the information provided above is true to the best of my knowledge అని చెప్పేసి మనకు ఇచ్చాడు. ఇక్కడ ఇదేంటంటే మనకు మనం పైన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా నాకు సంబంధించినటువంటిది, తర్వాత నాకు తెలిసిన సమాచారాన్ని అయితే సబ్మిట్ చేశాననే అర్థంలో మనము మనము తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకు ఇక్కడ బాక్స్ ఉంది కదండి, మనము ఈ బాక్స్ మీద అయితే సెలెక్ట్ చేసుకుంటే మనము పైవన్నీ కూడా ఇచ్చినటువంటి సమాచారం నిజమైనది, నాకు తగిన నాకు తెలిసిన సమాచారాన్ని ఇస్తున్నానని చెప్పేసి మనము మనము అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చాడంటే ఫైనల్ సబ్మిట్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, మనము ఈ ఈ యొక్క ఫైనల్ సబ్మిట్ వెళ్ళే ముందుగా మనము ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు ఆల్రెడీ అన్ని ఆన్సర్స్ అయితే ఇచ్చాం కదా. ఒకవేళ మనం దేనికి ఏ ఆన్సర్ ఇచ్చామనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలంటే మనము ఫైనల్ సబ్మిట్ కంటే ముందుగా చెక్ చేసుకోవాలి. ఒకసారి సబ్మిట్ చేసినాక మళ్ళీ మనము ఎడిట్ అనేది చేయలేం కాబట్టి మొదటగా ఇక్కడ సమరీ రిపోర్ట్ అని ఉంది కదండి, మనం ఈ యొక్క సమరీ రిపోర్ట్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి, మనం ఏవైతే క్వశ్చన్స్ చేసామో ఆ క్వశ్చన్ నెంబర్ వన్ మనం ఆ క్వశ్చన్కి అయితే మనం ఎస్ అని ఆన్సర్ ఇచ్చాము. తర్వాత వచ్చేసి చూడండి, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ టూ వచ్చింది కదా, మనం కూడా ఎస్ అనే ఆన్సర్ అయితే ఇచ్చాము. ఈ విధంగా చూడండి, ప్రతి ఒక్క క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ అనేది మనం ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు. మనం మొత్తం చూడండి పది క్వశ్చన్స్ అయితే చేసాము. ఆ పది ఆ పది కూడా మనము చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము వీటిని డౌన్లోడ్ చేసుకోవాలంటే కూడా డౌన్లోడ్ పీడిఎఫ్ అనేది మనకు ఇచ్చాడు. మనం ఆ డౌన్లోడ్ పీడిఎఫ్ మీద టచ్ చేయొచ్చు. టచ్ చేస్తే మనకు పీడిఎఫ్ అనేది కూడా మనకు డౌన్లోడ్ అవుతుంది. చూడండి, మనకు ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్ అయితే వెళ్ళాలి. బ్యాక్ వెళ్ళిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత మళ్ళీ మనము కంగారు పడకుండా మళ్ళీ బ్యాక్ అనేది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే మనము ఏవైతే క్వశ్చన్స్ సేవ్ చేసి ఉంటామో అవన్నీ కూడా గ్రీన్లో ఉంటాయి. ఆ విధంగా వచ్చినా కానీ కూడా మళ్ళీ ఏం లేదండి, మనం ఆన్సర్స్ అయితే మళ్ళీ మనము సేవ్ అండ్ నెక్స్ట్ అనేది చేసుకోవాలి. చూసుకోవాలండి, మనం ఆన్సర్ గ్రీన్ ఎక్కడ ఉందనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ అని కొడితే చూడండి పైన మారుతూ ఉన్నాయి, తొమ్మిది క్వశ్చన్స్ టెన్. సో మొత్తం పది క్వశ్చన్స్ అయ్యాయి. తర్వాత ఇక్కడ మనము సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫైనల్ సబ్మిట్ అనేది ఉంది కదండి, మనం ఈ యొక్క ఫైనల్ సబ్మిట్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి your information ఈ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో మనం ఇక్కడ ఓకే అనేది మనము టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి మనకు ఇక్కడ ఇక్కడ సమ్మరీ రిపోర్ట్ అని ఉంది కదండి. ఈ సమ్మరీ రిపోర్ట్లో ఇక్కడ పీడిఎఫ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో ఒకసారి టచ్ చేసి చూద్దాము ఏ విధంగా వస్తుంది అనేది. సో ఈ విధంగా అయితే వచ్చిందండి మనకు. వచ్చిన తర్వాత డౌన్లోడ్ పీడిఎఫ్ టచ్ చేద్దాం. చూడండి మనకు మొబైల్ అయితే డైరెక్ట్ ప్రింట్ అడుగుతూ ఉంది అనమాట. సో సిస్టంలో ఏందైతే మనము డైరెక్ట్ ఈ యొక్క ఏ అయితే క్వశ్చన్ ఆన్సర్ చేసామో వాటన్నిటి కూడా ప్రింట్ తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనం సక్సెస్ఫుల్గా సబ్మిట్ అనేది చే చేయడం జరిగింది. మనకి ఈ విధంగా వచ్చినా కూడా బ్యాక్ అనేది టచ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూద్దామండి మనము ఈ విధంగా అయితే మనము ఆన్సర్స్ అన్నీ కూడా కంప్లీట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మొదటగా ఏం చేద్దామంటే మనం మొదటగా ఇక్కడ పైన ఉన్నటువంటి త్రీ డాట్స్ని టచ్ చేసి ఇక్కడ చూడండి లాగౌట్ అని ఉంది కదా, మనం మొదటగా ఈ లాగౌట్ మీద టచ్ చేద్దాం. టచ్ చేస్తే మనకు లాగౌట్ అనేది అయితే అవుతుంది.